హాయ్ అండి, ఇప్పుడు ఈవినింగ్ అయింది. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి అయితే రాలేదు. వాళ్ళ డాడీ వెళ్ళాడు తీసుకురావడానికి. సో నేను ఈలోపు అంతా క్లీన్గా కసు ఊడ్చేసాను. కసు ఊడ్చేసి కాఫీ తాగేసి ఇలా కూర్చున్నాను అనమాట. కిచెన్ కూడా క్లీన్ చేసేసుకున్నాను ఈవినింగ్ మళ్ళీ ఒకసారి. చూడండి, ఇక్కడ కాఫీ తాగి కడిగేసి పెట్టేశాను. ఇంకా నైట్కి ఏమన్నా వంట చేయాలి. ఇలా ఉందన్నమాట ఓవరాల్గా. అంత నీట్గా చేసేసుకున్నాను ఈవినింగ్ మళ్ళీ ఒకసారి. ఇంక ఇప్పుడు మా పిల్లలు వచ్చేస్తే వాటర్ దప్ప చేస్తున్నాయి, కొన్ని వాటర్ తాగుదాం. అంత నీట్గా కసు ఊడ్చేసుకొని ఎంత నీట్గా ఉందో చూడండి ఇప్పుడు ఈవినింగ్. మళ్ళీ ఇంకా పిల్లలు వస్తారు చూడండి. ఇప్పుడు వచ్చేసి బ్యాగులు పాడేసి, బ్యాగులు స్కూల్ బ్యాగ్స్ ఇక్కడ పాడేస్తారు. అంత నీట్గా బెడ్ పెట్టుకున్నాను కదా, దీనిపైన ఇంకా అన్ని చెత్త చెత్త చేస్తారు. ఇది అనమాట. చూడండి, ఫోర్ ఫార్టీ అయింది ఇప్పుడు టైము ఈవినింగ్, ఇంకా రాలేరు. ఓకేనండి, మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుద్దాం. చూడండి, బయట కూడా చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ మాకు ఏరియా. ఎవ్వరు డిస్టర్బెన్స్ లేదు, ఏం లేదు.